హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. చూసారా మా పాప దేవుడి దగ్గర పూలన్నీ సర్దుతుందండి, నీట్గా అలంకరిస్తుంది. నాకైతే ఈ చిన్న హెల్ప్ అయితే చేస్తుందండి మా పాప ఈ మధ్య. మా బుజ్జి తల్లి, చిట్టి తల్లి, చూడండి ఎంత నీట్గా పెడుతుందో మా బంగారం. పూలు ఎండిపోయినప్పుడల్లా టూ డేస్కి ఒక్కసారి మా పాప అయితే నీట్గా పెడుతుందండి. ఈవినింగ్ అయితే సిక్స్ అవుతుందండి. మా పాప అయితే స్కూల్ నుంచి వచ్చేసి స్నానం చేసేసింది, చక్కగా దేవుడికి పూలు పెడుతుంది. మా బాబు అయితే ఇంకా రాలేదండి. ఎంతైనా మగపిల్లోడు కాసేపు లేటే కదా అయ్యేది. చూడండి సిక్స్ టైం. బట్టలన్నీ అయితే ఆరాయి, తీసి పక్కన పెట్టానండి, అవి మడతేయాలి. మా పిల్లలు హెల్ప్ చేస్తారు. హాయ్ అండి, ఈరోజైతే వాటర్ వచ్చాయండి. ఇందాకే అన్నిటికీ పట్టేసుకున్నాను, లైట్ లేదు, లైట్ ఫెయిల్ అయింది. ఇందాకే ఇద్దండి అన్నీ నింపేసుకున్నాను వాటర్ అన్నిటికీ. మా పాప అయితే చూస్తున్నారుగా, చక్కగా దేవుడికి పూలైతే పెడుతుంది. బయట ఎలా ఉందో కాసేపు చూద్దామండి. మెట్లెక్కి మేడపై నుండి వాతావరణం అయితే ఒక్కసారి చూపిస్తాను. మార్నింగ్ నేను వీడియోస్ పెట్టలేదు కదా ఈరోజు. ఇద్దండి తులసమ్మకి నీళ్ళు పోసింది. నన్ను చూసి మా మెట్ల పైన కుక్క వెళ్ళిపోయింది. పాపం దానికి కూడా వీడియో తీస్తానని భయం వేసిందేమో. ఇక మా వాడు వచ్చేయాలి. మా వాడు ఇంకా స్కూల్ నుంచి రాలేదు, దొంగ మొహమోడు. నిన్న త్వరగానే వచ్చాడండి, ఈరోజే లేట్ చేశాడు. రాని వాడి సంగతి చెప్తా. నేనైతే వాటర్ వచ్చాయి కదా, అన్నిటికీ నింపేసుకున్నాను. ఇద్దండి బట్టలు కూడా వాషింగ్ మిషన్ పని అయిపోయింది, మొత్తం ఆరేసుకున్నానండి నీట్గా. ఇద్దండి సందులో స్టాండ్ మీద ఇక రెడీగా అయితే ఇంకొక ట్రిప్ ఉన్నాయండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకేం ఆరేస్తాం, ఇవి ఇవే సరిపోయాయి. ఇంక ఇవన్నీ ఆరిపోతే ఎప్పుడు కారాలి చలికి. రేపు ఈవినింగ్ ఆరుతాయో లేదా ఎల్లుండి ఈవినింగ్ కారుతాయో మరి. నాకైతే టూ డేస్ పట్టిందండి బట్టలు ఆరడానికి. నిన్న కొంచెం తడిగా ఉన్నాయని చెప్పి నేను తీయలేదు. ఎలా తీస్తాం కొంచెం తడిగా ఉంటే. ఇదండి, ఇవైతే హెల్ప్ చేయాల్సిందేనండి మా పిల్లలు. ఎందుకో తెలుసా, త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అయితే వాషింగ్ మిషన్ వేస్తున్నానండి. త్రీ ఫోర్ డేస్కి ఒకసారి అంటే చాలా బట్టలు వస్తున్నాయి. ఇక అవి ఆరేసి తీసి ఇక్కడ పెడితే మా పిల్లలైతే హోల్డ్ చేసి చక్కగా కబోర్డ్లో సర్దేస్తారు. ఇట్లా చిన్న చిన్న హెల్ప్ అయితే చేస్తారండి మా పిల్లలు. మీరు కూడా చేపించుకోండి. ఎంత చాకిరి అని చేస్తాం లేడీస్, చెప్పండి మీరే న్యాయం. ఇద్దో మా బంగారు తల్లి అయితే పూలు సర్దేసింది. మా చిట్టి తల్లి తులసమ్మకి నీళ్ళు పోసింది. మా వారైతే చాలా పెద్ద హెల్ప్ చేశారండి, మోటార్ స్విచ్ చేశారు. మోటార్ ఎప్పుడు వస్తున్నాయి, వాటర్ ఎప్పుడు వస్తున్నాయో కాస్త చెక్ అయితే చేస్తున్నారు. చెక్ చేసి మోటార్ స్విచ్ అయితే వేశారండి. చాలా పెద్ద హెల్ప్. చూడండి సర్దేసినట్లుంది, పక్కకి వెళ్ళిపోయింది మా పాప. రెడీగా నేను దీపం పెట్టుకోవడానికి ఎంత చక్కగా అలంకరించిందో మా బుజ్జి తల్లి. చలికాలమే కాబట్టి పూలైతే ఫ్రెష్గానే ఉంటున్నాయండి దేవుడి దగ్గర. టూ డేస్ ఉంటున్నాయి. ఇంకేంటండి సంగతులు? ఆఫ్టర్నూన్ ఏమేం కర్రీలు చేసుకున్నారు చెప్పండి. తిన్నారా, భోంచేశారా? బాగా చక్కగా తినండి, హెల్దీగా ఉండండి. పొద్దున్నుంచి వీడియోస్ పెట్టలేదు ఎక్కడ, ఏం నాకెందుకో బోర్గా అనిపించిందండి. కాసేపు అయితే పడుకున్నాను ఆఫ్టర్నూన్, ఎంత హాఫ్ అన్ అవరే. ఎక్కువసేపు పడుకుంటే ఈ చలికాలం తలనొప్పి వస్తుందండి. ఇద్దోండి, ఇంతలోనే మా తేజుగాడు కూడా వచ్చేసాడండి స్కూల్ నుంచి. చూడండి దొంగ కోళ్ళు పట్టేవాడిలాగా ఎలా చూస్తున్నాడు. ఓయ్ ఏయ్ ఇలా చూడరా, రే హాయ్ చెప్పు, ఇటు తిరుగు, హాయ్ అనురా. అయ్యో మా మా తేజుగాడికి హెల్త్ బాగలేదండి, హాయ్ అని చెప్తాడు. మా ఆయన ఎక్కడున్నాడు? కింద ట్రావెల్స్ ఆఫీస్లో ఉన్నాడు. ఏం కాసేపు పైకి రావచ్చుగా.
ఈ చలికి దోమలైతే అదిరిపోతున్నాయండి, కుట్టి పెట్టేస్తున్నాయి. గుడ్ నైట్ అయిపోయింది, తేవాలి. అరే గుడ్ నైట్ తేపోరా. మా అబ్బాయి నవ్వుతున్నాడు నేను వీడియో తీసుకుంటుంటే. నా ఇష్టం నాది, నాకు మీతోనే టైంపాస్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం రేపు మార్నింగ్. ఈ ఈ నైట్కి అయితే ఈవినింగ్ కాసేపు ఆగి వంట చేస్తాను, కొంచెం మూడ్ బాగుంటే వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ చూస్తున్నారా? మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me. Bye.